ప్రజలకు వణుకు పుట్టిస్తున్న స్క్రబ్ టైఫస్ వ్యాధి రోజురోజుకి విస్తరిస్తుంది. తాజాగా tenali ప్రాంతంలో ఈ లక్షణాలు వెలుగు చూశాయి. బాధితులు తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలను ఆశ్రయిస్తున్నారు. అక్కడ వ్యాధిని నిర్ధారించే ఎలైజా టెస్ట్ కిట్లు లేకపోవడంతో బయట కొనుగోలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. కొత్తగా పుట్టుకొచ్చిన స్క్రబ్ టైఫస్ వ్యాధి ప్రజల్లో కలకలం రేపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వ్యాధి విస్తరిస్తుంది. వందలాది మంది వ్యాధిన పడుతున్నారు. వీరిలో కొందరు మరణించిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో tenali ప్రాంతంలోనూ బాధితులు వస్తున్నారు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యాధిని నిర్ధారించే ఎలైజా కిట్లను కూడా సరఫరా చేయడం లేదు. జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో లేకపోవడం ఇందుకు నిదర్శనం. ప్రస్తుత తెనాలిలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చేబ్రోలు మండలం చేకూరుకు చెందిన సంధ్య అనే ఓ మహిళకు చికిత్స చేస్తున్నారు. ప్రకాశం జిల్లా పాకలకు చెందిన ఆమె కొన్నేళ్లుగా చేకూరులో ఉంటున్నారు. చర్మంపై మచ్చ, జ్వరంతో వచ్చిన ఆమెకు స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలుగా అనిపించడంతో ర్యాపిడ్ పరీక్ష చేశారు. దాంట్లో ఆమెకు వ్యాధి సోకినట్లు ప్రాథమికంగా నిర్ణయించారు. ఎలైజా పరీక్ష చేస్తే గాని పూర్తిగా అధికారికంగా ప్రకటించే అవకాశం లేనందున వైద్యశాల అధికారులు బయట నుండి కిట్ను కొనుగోలు చేసి పరీక్షలు చేయడంతో వ్యాధి నిర్ధారణ అయింది. దీంతో ఆసుపత్రిలో ఉంచి చికిత్స చేస్తున్నారు. ప్రస్తుతం ఆమె బాగానే ఉన్నారని చెబుతున్నారు. తనతో పాటు మరో నలుగురు అనుమానితులను కూడా ఇక్కడ చికిత్స అందిస్తున్నారు. రాష్ట్రంలో మంగళవారం నాటికి 1500కు పైగా స్క్రబ్ టైఫస్ కేసులు రావడం, వారిలో 8 మంది మరణించినట్లు గణాంకాలు ఉన్నాయి. అయినప్పటికీ ఎలైజా కిట్లను వైద్య ఆరోగ్య శాఖ సరఫరా చేయలేదు. దీంతో లోకల్గానే కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెనాలిలోని జిల్లా వైద్యశాలకు చికిత్స నిమిత్తం tenali, మంగళగిరి, వేమూరు, రేపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన రోగులు వస్తుంటారు. ప్రతిరోజు 1000 మంది ఓపీ కింద సేవలు పొందుతుంటారు. జ్వరం బాధపడుతూ చికిత్స నిమిత్తం వచ్చేవారు ప్రతిరోజు 20 మంది ఉంటారు. వీరిలో రోజు 5గురు ఇన్ పేషెంట్స్ గా చేరుతుంటారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇటీవల స్క్రబ్ టైఫస్ కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూ వస్తున్నాయి. tenali జిల్లా వైద్యశాలకు వివిధ ప్రాంతాల నుండి వచ్చే వారిలో స్క్రబ్ టైఫస్ లక్షణాలు కనిపిస్తుండటంతో ఉన్నతాధికారుల ఆదేశాలు ఇక్కడ ప్రత్యేక వార్డును ఏర్పాటు చేశారు. లక్షణాలు కనిపించిన వారికి చికిత్స అందిస్తున్నారు. ఇదిలా ఉంటే స్క్రబ్ టైఫస్ బాధితులకు అవసరమైన చికిత్సకు సంసిద్ధంగా ఉన్నామని వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి తెలిపారు.
ఇప్పుడు మనకి ఇక్కడ నిన్న ఒక పేషెంట్ వచ్చారండి, సంధ్య అని పేషెంటు, సేకూరు నుంచి వచ్చారు. ఆ పేషెంట్కి ఏంటంటే జ్వరం 10 రోజుల నుంచి ఉంది. ఆవిడ ఇంటి దగ్గరే ఏదో పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకోవడం, తర్వాత ఆర్ఎంపీ దగ్గర చూపించుకుంటూ నెగ్లెక్ట్ చేశారు. 10 రోజుల తర్వాత ఆవిడకి జబ్బు ముదిరేసరికి నిన్న మన దగ్గరికి వచ్చారు. ఇక్కడ మనం అన్ని పరీక్షలు చేశాక ఆవిడకి అంటే జ్వరం ఇది ఎందువల్ల వచ్చింది అనేది మనం నిర్ధారణ చేయగలిగాం. స్క్రబ్ టైఫస్ అని మనకి ఒక జబ్బు ఉంది. అది ర్యాపిడ్ టెస్ట్లో ఐజీఎం పాజిటివ్ వచ్చింది. తర్వాత రీనల్ ఫంక్షన్ కూడా ఇంపేర్ అయింది, అంటే ఏకేఐ అంటాం, అది 3.8 వచ్చింది. తర్వాత థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్లు కణాలు అనేవి ఉంటాయి, అవి తగ్గినాయి అన్నమాట. ఇప్పుడు ఇదేంటంటే ఈ జబ్బు స్క్రబ్ టైఫస్ అనేది మనకి ఒక పురుగు కుట్టడం వల్ల వస్తుంది. ఒరెన్షియా సోసుగామోషి అని ఒక పురుగు ఉంటుంది. ఆ పురుగు కుట్టడం వల్ల, టిక్ బైట్ అంటాం, ఆ పురుగు కుట్టడం వల్ల మనకి ఆ జబ్బు వస్తుంది. తర్వాత ఇది ఎక్కువగా చెట్లల్లో, పొలంలో, మట్టిలో పనిచేసే వాళ్ళకి వస్తూ ఉంటుందన్నమాట. మనం ఏదన్నా అంటే ఈ మనం జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి అంటే ఫుల్ మనం వీలైనంత వరకు మొక్కలు వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ వేసుకోవడం, తర్వాత గ్లౌస్, లేదంటే ఫుల్ బాడీ మొత్తం కవర్ అయ్యేట్టుగా ప్యాంటు, షూస్ అట్లా వేసుకుంటే వీలైనంత వరకు దాన్ని పురుగు నుంచి మనం దూరంగా ఉండొచ్చు అనమాట. ఆ కుట్టిన తర్వాత ఈ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే ఎక్కువగా ఫీవర్ వస్తుంది, తర్వాత చలి, కొంచెం దగ్గు రావచ్చు. తర్వాత ఇంకా ముందుకి ముదిరేసరికి ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా లివర్ డ్యామేజ్ అవ్వడం, లివరు, కిడ్నీసు, తర్వాత ఊపిరితిత్తుల్లో నిమ్ములాగా చేరడం, ఇటువంటి లక్షణాలు అంటే రక్త కణాలు తగ్గిపోవడం, ప్లేట్లెట్స్ తగ్గిపోవడం, కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందరికీ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశాలు ఉంటాయి చివరికి. అంత మనం ఎర్లీగా మనం డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకొని ఈ జబ్బు లక్షణాలు బట్టి మనం అవసరమైతే ఎషార్ అని ఒకటి ఉంటుంది. అంటే పురుగు కుట్టినప్పుడు అక్కడ నల్లగా ఒక మచ్చలాగా ఏర్పడుతుంది అన్నమాట, క్రస్ట్ లాగా, అంటే కొంచెం ఎత్తుగా నల్లగా ఉంటుంది, ఎషార్ అంటారు దాన్ని. అది అందరికీ ఉండాలని లేదు, కొంతమందికి ఉండే అవకాశం ఉంటుంది ఆ పురుగు కుట్టి జబ్బు ఉన్న వాళ్ళకి. అది ఉంటే కనుక మనం క్లినికల్గా డాక్టర్స్ అందరూ చూసి అది మోస్ట్లీ స్క్రబ్ టైఫస్ అని సస్పెక్ట్ చేసి మనం ముందుగానే మనం దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అది ఇస్తాం అన్నమాట. లేదు అవసరమైతే ఇంకా కొన్ని ర్యాపిడ్ టెస్ట్ కానీ ఎలిసా కానీ టెస్ట్ ఉంటాయి, ఆ టెస్టులు చేసుకొని మనం కన్ఫర్మ్ చేసుకుంటే ట్రీట్మెంట్ ఎర్లీగా స్టార్ట్ చేస్తే కనుక మనకి కాంప్లికేషన్స్ అయితే ఏమీ రాకుండా ఉంటాయి. అందుకని దయచేసి నేను అందరికీ చెప్పేది ఏంటంటే జ్వరం చిన్న జ్వరమే కదా అనేసి మీరు ముందే నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ గారిని హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించి దానికి తగ్గట్టుగా వైద్యం చేయించుకుంటే మీకు ఈ వ్యాధి తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది, కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
మన జిల్లా వైద్యశాల తెనాలిలో ఈ స్క్రబ్ టైఫస్ ఫీవర్ కేసెస్ కొరకు స్పెషల్ వార్డ్ అరేంజ్ చేశాము. ఎవరైనా ఫీవర్ విత్ ర్యాష్ ఏదన్నా ప్రజెంట్ అలా ర్యాష్తో ప్రజెంట్ అయిన వాళ్ళు ముందుగా హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకున్న ఎడల కాంప్లికేషన్స్ నివారించవచ్చు. మన దగ్గర ఈ స్క్రబ్ టైఫస్కి సంబంధించి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. మెడిసిన్స్ అండ్ లాజిస్టిక్స్ అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. మనకి టెస్టింగ్, ర్యాపిడ్ టెస్ట్ కిట్స్ కూడా మనం ప్రొక్యూర్ చేసుకున్నాము. మనకి ఇద్దరు ఫిజిషియన్స్ ఉన్నారు. మన హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయిన కేసెస్ ట్రీట్ చేయటకు మన దగ్గర ఇద్దరు ఫిజిషియన్స్ ఉన్నారు అండ్ స్టాఫ్ అందరూ అందుబాటులో ఉన్నారు. ఎలైజా టెస్ట్కి సంబంధించిన రియేజెంట్స్ మనకి త్వరలో DM&HO office ద్వారా మనకి రానున్నాయి. సో ఈ ఫీవర్తో ప్రజెంట్ అయిన వాళ్ళు ర్యాష్ ఏదన్నా అనుమానంగా ఉన్న ఎడల హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకునే ఎడల కాంప్లికేషన్స్ అన్నీ నివారించవచ్చు.